Hi friends, welcome back to our channel Movie Raja update. Tollywood hero Ravi Teja వరుసగా సినిమాలు చేస్తూ దూసుకెళ్ళిపోతున్నాడు. అయితే రవితేజ సినిమాలో నటిస్తున్న హీరోయిన్స్ ఏజ్ గురించి విమర్శలు వస్తున్నాయి. ధమాకాలో శ్రీలీల, ఈగల్లో కావ్య థాపర్, ఇలాగ రవితేజ హీరోయిన్స్ సెలక్షన్స్ పై కొందరు కావాలనే వ్యతిరేక ప్రచారం చేస్తున్నాడు భయ్య. గతంలో పలువురు హీరోలు తన వయసులో కంటే సగం తక్కువ ఉన్న వారితో నటించారు. కేవలం సినిమాలో క్యారెక్టర్ మాత్రమే చూడాలంటూ పలువురు దర్శకులు, నిర్మాతలు వివరణ కూడా ఇచ్చారు. కానీ రవితేజ విషయంలో మాత్రం ఒక నెగటివిటీ స్ప్రెడ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. దర్శకుడు harishankar ప్రస్తుతం మాస్ మహారాజా రవితేజతో కలిసి Mr bachchan movie చేస్తున్న విషయం తెలిసిందే. ఈ సినిమా బాలీవుడ్ హిట్ సినిమా అయిన రై కి రీమేక్. ప్రస్తుతం మూవీ టీం అయితే ప్రొడక్షన్స్ పనిలో బిజీగా ఉంది. అయితే మూవీ మేకర్స్ ఈ సినిమా నుండి సీతా పాటను రిలీజ్ చేశారు. పాట విజువల్స్ బాగున్నాయని పేరు రాగా, అయితే కొంతమంది నెటిజన్స్ తన వయసులో సగం సగం అమ్మాయితో రొమాన్స్ చేయడం ఏంటని విమర్శిస్తున్నారు. దర్శకుడు harishankar పాటను చిత్రీకరించడం కూడా విమర్శలు గుప్పించారు. యాభై ఐదు ఏళ్ల రవితేజ ఇరవై ఐదేళ్ల భాగ్యశ్రీ ఘోష్ కలిసి డాన్స్ స్టెప్పులు వేశారు. కనీసం ఆ హీరోయిన్ ఫేస్ చూపి చూపించాలని కూడా దర్శకుడు harishankar కి అనిపించలేదు. ఎందుకు అంటే కేవలం అమ్మాయి బాడీని చూపించాలని అనుకున్నారు. ఆబ్జెక్టిఫై చేశారు. ప్రతి సినిమాలో ఇది కామన్ అని ఒక నెటిజన్ ట్వీట్ చేశాడు. దీనికి harishankar సమాధానం ఇచ్చాడు. మీరు డిస్కవర్ చేసిన విషయానికి నా కంగ్రాట్స్. మీరు నోబెల్ ప్రైజ్ కి అప్లై చేయాలి. మిమ్మల్ని స్వాగతిస్తున్నా. మీరు ఇదే విధంగా మీ పనిని కరెక్ట్ గా చేయండి అని రిప్లై ఇచ్చాడు. ప్రస్తుతం ఈ సమాధానం సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Movie Raja updates channel subscribe చేయడం మర్చిపోకండి. Thank you for watching.